వెనక్కి అలాగా ఇటు చూడండి అందరూ.
ఈ పాప పేరు లీలారాణి. తన మదర్ చనిపోయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. వాళ్ళ నాన్నగారు ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్నారు. తను చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. నేను ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నానండి. తేజ మేడం గారు అమ్మాయి కోసం చెప్పినప్పుడు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు స్పందించి అమ్మాయికి ఇంతకు ముందు కూడా సరుకులు, నిత్యావసర సరుకులు అన్నీ అందించామండి. ఇప్పుడు ఈరోజు బొట్ట దామోదర్ గారు జన్మదిన జన్మదిన సందర్భంగా ఈ పాపకి ఒక టూ త్రీ మంత్స్కి సరిపడా గ్రాసరీస్ అన్నీ ఇచ్చారండి.
ఈరోజు బొత్స దామోదర్ సందర్భంగా.
ధన్యవాదాలు. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఈ ఇంటికి మానవ సేవే మాధవ సేవ అనే మానవత దృక్పథంతో ముందుకు వచ్చి ఈ కుటుంబానికి రెండు నెలలు సరిపడే కిరాణా సామాన్లు చిరుసాయంగా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. దీనికి సహకరించిన ముందుగా ఈ వార్త తెలియడం తెలియడానికి ముందుగా ఉర్లం శివతేజ గారి సహకారంతో ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ గారు తెలుసుకొని స్టేటస్ పెట్టగానే ఇక్కడ పెద్దపాడు గ్రామంలో ఉన్న సింహన్న గారి వీధి యూత్ అందరూ చూసి దాన్ని రెస్పాండ్ అయ్యి మా ఫ్రెండ్ బర్త్డే కానుకగా ఇలాంటి సహాయాలు చేస్తే చాలా మంచిగా మంచి జరుగుతుందని భావించి ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఈ కుటుంబానికి ఈరోజు ఈ చిరు సాయం చేశారు. దీనికి అందరం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలానే ప్రతి ఒక్కరు ప్రతి మనిషికి సాయం చేయాలని ఆశిస్తూ ముందుకు రావాలని ఈ కుటుంబానికి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎంతో కొంత సాయం చేస్తున్నారు. అలానే మరికొందరు కూడా ఈ వీడియోని చూసుకొని ముందుకొచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.